ఏమిటమ్మా అలా చూస్తున్నారా?
నువ్వు పెద్ద రాణివి కదూ?
మీ నాన్నగారు పెద్ద రాజుగారు కదూ?
మీకు పెద్ద ఏనుగుంది కదూ?
ఏమున్నా నేనెవరైనా మీకు మాత్రం టీచర్నే.
నువ్వు మాకు రాజా రాణి కథ చెప్తావు కదా, వాటిల్లో లాగా నువ్వు రాణివైతే రాజుండాలి. ఆ రాజేడి?
నేనేననుకుంటారా? రే, ఆవిడ విసిగించక వెళ్ళి ఏనుగుతో ఆడుకుంటారా. సీత, నేను వాళ్ళతో ఊరికి లేదు, నువ్వు రాణివి నే రాజునని నా మనసులో ఉద్దేశం అదే. నేను నిన్ను దారుణంగా ప్రేమించేస్తున్నాను అనుకో.
సత్యంబాబు గారు,
సత్యం బాబు ఏంటి, సింపుల్ గా సత్యం అనాలి. కాకపోతే శరీరం కొంచెం భారీ గాని వయసు జస్ట్ 40 లోపలే. కావాలంటే చిన్నపిల్లలాగా గెంతుతాను చూడు.
ఆడపిల్లని ఇన్ని రోజులు ఎలా చెప్పాలో తెలియలేదు. మీరంటే నాకు కూడా చచ్చేంత ఇష్టం. కానీ
ఇంకా కానీ ఏమిటి సీత, అన్నీ నచ్చిన తర్వాత ఇంకా ఆలస్యం ఎందుకు? మరిద్దరమే చిలక గోరింకలాగా కలిసిపోదాం.
అది కాదండి, మీరు పైకి పసిపిల్లాళ్ళ కనిపించినా హత్యలు, దుర్మార్గాలు, దారుణాలు చేస్తుంటారని మీ ఇద్దరు తమ్ముళ్ళు చెప్పారండి.
చెప్పారా? ఇంతవరకు చేయలేదు హత్యలు, ఇప్పుడు వాళ్ళిద్దరినే చేస్తాను హత్య. నిజంగా చెప్పారా?
నిజంగానండి, ఒట్టు.
నువ్వు అబద్ధం ఆడలే.
అందుకే కాస్త సందేహిస్తున్నాను, సంకోచిస్తున్నాను. లేకపోతే ఎప్పుడో మీ దాన్ని పోయేదాన్ని.
ఒరే బచ్చా నా కొడకలారా, నాకొచ్చే అవకాశాన్ని చెడగొట్టాలని చూస్తారా? చెప్తాను మీ పని.
పెద్దన్న వల్ల పడ్డాడు, మిగతా ఇద్దరి మీద మండిపడుతున్నాడు.
మండితే మండిపోని, రెండో వాడి సంగతి చూడు.
అది కాదండి, మరేమో మీ అన్నయ్య గారు తమ్ముడు మీ గురించి మరీ దారుణంగా చెప్పారండి. మీరేమో హత్యలు మోసాలు చేశారట, సొమ్ము కోసం కట్టుకున్న పెళ్ళాన్ని కూడా చంపేశారని.
అన్ని కోతలు కూశారు వాళ్ళిద్దరు. వాళ్ళ సంగతి నేను చూస్తాను. సీత, ఇవన్నీ నువ్వే మనసులో పెట్టుకోవద్దు.
పెట్టుకోను,
వాళ్ళు పొరపాటు చేశామని నీ కాళ్ళు పట్టించి క్షమాపణ చెప్పిస్తాను.
అంతకంటే నాకు కావాల్సిందే ఉంది.
జై పెద్దోడా బుల్లోడా, మీకు డిస్కషన్ పెట్టించి మీ సంగతి తేలుస్తాను.
అయ్య బాబోయ్, నిజంగానే రాణి, మనం పెళ్లి చేసుకుందామా?
నాకు అభ్యంతరం లేదు, కానీ మీరు హంతకులని దుర్మార్గులని మీ అన్నయ్య చెప్పారు. అందుకే కాస్త భయంగా ఉంది. మా నాన్నగారిని కలవాలి, వస్తాను. బాయ్ బుల్లి.
ఒరే పెద్దోడా చిన్నోడా, మహారాజుకు అల్లుండయ్యే భాగ్యం నాకు పడుతుందని నా మీద బ్యాడ్ ప్రాపగండా చేస్తున్నారా? ఏయ్, ఏనుగును కడిగేసి వచ్చి చెప్తాను రా మీ పని.
మూడో వాడికి కూడా అద్దుకున్న కిస్ అంటించాను.
ఇక ఇప్పుడు ముగ్గురు స్టేజ్ మీదకి వచ్చి చిందులు మొదలెడతారు. అదే మన కథకి పతాక సన్నివేశం అవుతుంది.
నేను జాకాలు మాట్లాడుతున్నాను. ఏమిటి మీ బాస్ లేడా? నా వజ్రం సంపాదించడం కోసం వెళ్ళాడా? నాకు ఆ వజ్రం అతి త్వరలో కావాలి, లేకపోతే ఈ జాకాలు చాలా సీరియస్ అయిపోతాడని చెప్పు. ఓకే?
ఏరా, వజ్రం సంపాదించమని వేరే మనుషులకి జాకాలు జాగలం పేర్లతో ఆదర్శిస్తున్నావు, ఎప్పటి నుంచిరా ఇది?
మాకు తెలియకుండా నువ్వు మా వెనకాలే వేరే రూట్లో వజ్రం కోసం ట్రై చేస్తున్నావు అన్నమాట.
నా ఇష్టం. నా గురించి మీరు హంతకుడని దొంగ వెధవని వాగితే తప్పలేదు, కానీ నా ప్రయత్నం నేను చేసుకుంటే తప్ప.
నోర్మై, నువ్వు ఈ పెద్దోడు నన్ను మోసగాడని హంతకుడని కారు కూతలు కూశాడని నాకు తెలుసు.
చెప్పు తీసుకుని ఆపకుండా డిస్కషన్ పెడతాను రా మీ ఇద్దరికిను. అసలు నా గురించి ఇలాంటి ప్రేలాపన పోయింది మిత్రే కదరా.
అక్కడికి నువ్వేదో హత్య చేయనట్టు మా మీద ఎగురుతావు ఎందుకు? అసలు పెద్దబాబుని హత్య చేసింది నువ్వే కదా.
అవునరా పెద్దోడా, ఎస్టేట్లో తిరిగే పెదబాబుని యాక్సిడెంట్ పేరుతో లేపేశానని మీసాలు దువ్వింది నువ్వేగా.
ఏమిట్రా అక్కడికి నేను ఒక్కనే హంతకుడైనట్టు మీరిద్దరూ మహాత్ములు మహానుభావులైనట్టు మాట్లాడతారు. ఎయిర్పోర్ట్ నుంచి వస్తున్న చిన్నబాబుకి కాఫీలో విషయం ఇచ్చింది మీరు కాదు, ఆ తర్వాత వాడిని తీసుకెళ్లి లోయలో పారేసింది మీరు కాదు.
చిన్నబాబు ఇంట్లో బతికే ఉన్నాడు కాబట్టి ఈ హత్యకి మాకు ఏ సంబంధం లేదు.
మనిషి బ్రతికుండగా మేము హంతకులం కాం, నువ్వే హంతకుడివి.
హత్య చేయడానికి మీరు కూడా ప్రయత్నించారు కనుక మీరు హంతకులే,
నువ్వే హంతకుడివి,
కాదు, నువ్వే హంతకుడివి,
మీరు హంతకులే, మీరు హంతకులే, మీరు హంతకులే, మీరు హంతకులే, మీరు
నువ్వే హంతకుడివి, నువ్వే హంతకుడివి, నువ్వే హంతకుడివి, నువ్వే హంతకుడివి,
కాదు, నువ్వే హంతకుడివి.
హంతకులే.
ఎస్ఐ రామారావు గారు ఊరికెళ్ళారట, రేపొద్దున వస్తారట.
ఆయన వచ్చిన వెంటనే ఈ క్యాసెట్ ఆయనకి ఇచ్చేస్తే వాళ్ళు ఆట కట్టినట్టే.
కేవలం డబ్బు కోసం మేనల్లుల ప్రాణాలు తీసిన హంతకులకి ఉరిశిక్ష పడేటట్టు చేయాలి.
కూర్చోండి. చిన్నబాబులాగా నేను, గద్వాల్ రాజా కూతురులాగా రాణి ఆడిన నాటకానికి ఫలితం దక్కింది. నువ్వు హంతకుడు అంటే నువ్వు హంతకుడు అని ఆ నీచులు అనుకున్నవన్నీ ఈ క్యాసెట్లో రికార్డ్ అయ్యాయి. ఈ క్యాసెట్ ఒక్కటి చాలు వాళ్ళ జీవితాలకు అంతం పలకడానికి. రేపటితో వాళ్ళ చరిత్ర ఫినిష్.
హెడ్ కానిస్టేబుల్ గా మోసం చేసేవాళ్ళని చీటింగ్ కేసుని పట్టుకోవాల్సిన వాళ్ళని నీతో చేరిపోయేలా భారీ మోసాల్లో దిగిపోయినట్టు గురు.
కానిస్టేబుల్ గా ఉంటే ఏం సాధించేవాడివిరా? రోడ్ల మీద బళ్ళల్లో కూరగాయలు, అరటి పళ్ళు, మిరపకాయ బజ్జీలు దబాయించి నొక్కేసేవాడివి. నాతో ఉన్నావు కనుక మహారాజు భోగం అనుభవిస్తున్నావు.
ఆ సరేలే, ఏదైతే ఏం బతుకు తెరువుకి అక్కడ ఎట్టాగో ఉద్యోగం పీకేశారు కదా, ఇప్పుడు ఇదే బాగుంది.
ఇప్పుడు తెలివైన మాట అన్నావు. కొట్ట.
గురుగారు, గురుగారు, గాయత్రీదేవి గారు మీతో ఏదో మాట్లాడడానికి వస్తున్నారు.
వేళ కాని వేళ ఇప్పుడు వస్తుందంటే మందు వాసన కొడుతుందేమో.
ఈ బాటిల్ నాకు వదిలేయండి. ఇదిగో ఈ బాటిల్ మీరు తీసుకోండి.
ఏమిటి శిక్ష పల్లాడు ఆ మందు నీకును, తలనొప్పి మందు నాకునా?
అది రాసుకుంటే మందు వాసన రాదు, తలనొప్పి చెబితే సరిపోతుంది.
వీడెవడా పిక్ పాకెట్ అదా, మందు కాస్త ఎత్తుకుపోయాడు.
మందు తర్వాత దొరుకుతుందయ్యా, వజ్రం ముఖ్యం.
పడుకో.
శిరోభారము శిరోభారము వస్తుందా?
నమస్కారం భూపతి గారు.
నమస్కారము. ఆశీనులు కండు.
మీకేదో తలనొప్పటి కదా?
ఆ శిరస్సుతో 1.25 లక్ష వ్యవహారములు చేయువారము. మాకు శిరోభారము అతి సామాన్యము. ఏమందు దివాను?
అవునందును అవునందును.
నేను రావటం వల్ల మీకేమీ ఇబ్బంది లేదుగా?
మా పుత్రికారత్నమునకు ఆశ్రయం ఇచ్చిన మీరన్న మాకెంతో గౌరవము. ఇప్పుడు మీ రాక మాకు ఆనందము.
చాలా సంతోషం అండి. చూడండి భూపతి గారు, కొద్ది రోజుల్లోనే మీ అమ్మాయి సీతంటే నాకెంతో అభిమానం ఏర్పడింది. తను మా ఇంటి కోడలైతే బాగుంటుందని నా ఆలోచన, ఆశ.
మా పుత్రికారత్నము ఏ ముష్టి విధమునో ప్రేమించడం కన్నా మీ పుత్రుణ్ణి ప్రేమించడము మాకెంతో ఆనందము. తాను కూడా ఈ దినము సంభాషణావశమున తన హృదయం మీ చిన్నబాబు ఎందే లగ్నమైనట్టుగా మాకు వెల్లడించినది.
మీకు అభ్యంతరం లేకపోవడం నాకు చాలా సంతోషం అండి. మీరు మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు, అందుకని రేపే నిశ్చితార్థం జరుపుకుంటే మంచిదేమో.
సరపవల్లని మా హృదయము కూడా ఉవ్విళ్ళూరుచున్నది. కాని మా వంశమున నిశ్చితార్థము జరుపుటకు ఒక ఆచారం ఉన్నది.
అదేమిటో చెప్పండి, ఆ ప్రకారమే జరిపిద్దాం.
నిశ్చితార్థ సమయమున ఆడపెళ్లి వారు మగపెళ్లి వారికి, మగపెళ్లి వారు ఆడపెళ్లి వారికి విలువైన వజ్రము ఇచ్చిపుచ్చుకొనుట సదాచారము, సంప్రదాయము.
అవునమ్మా, మా అమ్మాయి గారు ఎచ్చట దొరికి ఎవరితో పెళ్ళందురోనని వారు వజ్రంతోనే బయలుదేరినారు. మీ దగ్గర కూడా వజ్రం ఉన్నచో రేపే నిశ్చితార్థం జరిపించవచ్చును.
దాందే ఉంది, వంశపారంపర్యంగా వచ్చే కోట్ల విలువైన సూర్యకాంతి అనే వజ్రం మా దగ్గరుంది. దాన్ని మా తరపునిస్తాం.
అయినచో ఇంకా అభ్యంతరం ఏమున్నది? రేపే వజ్రముల మార్పిడికి ఏర్పాటు చేయించండి.
అలాగే.
పాత సాంప్రదాయాలు ఇప్పుడు పాటించకూడదు భూపతి గారు. పైగా రాజరికాల్ని ఇప్పుడు ప్రభుత్వం రద్దు చేసింది కదా.
<laughs> ప్రభుత్వములదేమున్నది, ఈ రోజు ఉండును రేపు పోవును. కానీ సంప్రదాయం ప్రకారం నిశ్చితార్థము జరపకపోయినచో అనర్థం వాటిలోనే.
అనర్థం ఏమీ వాటిల్లదు. గాని
చిన్నబాబు, నువ్వు ఊరుకోరా.
అది ఏ మంచి పని.
వారి సంప్రదాయం ప్రకారమే మనం జరిపిద్దాం. అందరం కావలసిన వాళ్ళం అవుతున్నప్పుడు ఏ వజ్రం ఎవరి దగ్గర ఉంటే ఏంరా?
ఆహా, గాయత్రీదేవి గారు లెస్స పలికితిరి. రేపే నిశ్చితార్థములకు ఏర్పాటు చేయండి.
అలాగే, నేను వెళ్ళొస్తాను.
నమస్కారం.
మిమ్మల్ని నటించమని పిలిస్తే ఏకంగా వజ్రానికి ఎసరు పెట్టేటట్టున్నారే.
నేను ఎసరు పెట్టడం లేదు, కుంపటి పెట్టడం లేదు. నా వ్యాపారం నాదే, నీ నాటకం నీదే.
అయితే వజ్రాన్ని ఖర్చేయాలని నిర్ణయించుకున్నారా?
నిర్ణయించుకోవడమే కాదు, ఆ వజ్రం తీసుకునే వెళ్తాను నాయన.